దయచేసి గమనించండి, కొన్ని ప్రకటనలు మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాం. ఈ పరిచర్య ఎంతో భారభరితంగా జరుగుతూ ఉంది. ప్రతిదినం మీకు ఈ కార్యక్రమాలు ప్రసారం చేయాలంటే చాలా డబ్బులతో కూడినటువంటి పని, జ్ఞాపకం చేసుకోండి. మరి మీరు చూడడం మాత్రమే కాక దయచేసి ఇచ్చేవారిగా మరి మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేరిట మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాను. మరి మనకు సువార్తకు ఒక వ్యాన్ కూడా కావాలి. ఆ వ్యాన్ ఇక్కడ మీకు పక్కన చూపిస్తారు చూడండి, చాలా రోజులు చూపిస్తూ ఉన్నాం. దయచేసి మరి మీరు ముందుకు వచ్చి సువార్త వాహనానికి మీరు ముందుకు రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. అలాగే మరి మందిర స్లాబ్ మరి దాదాపు ఒక ఆరేడు నెలల నుంచి మందిర నిర్మాణం ఆగిపోయింది, జ్ఞాపకం చేసుకోండి. మరి దేవుని చిత్తం అయితే డిసెంబర్ కల్లా మన స్లాబ్ వేసి ఆ మందిరం ప్రతిష్ఠించాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి ఇంకా చాలా తక్కువ టైం ఉంది. మరి ఇచ్చేవారేమో ఎవరు లేరు, జ్ఞాపకం చేసుకుని మీరు అందరూ ముందుకు రండి, దయచేసి సహకరించండి. మీ కుటుంబం తరపున అది రెండు వేలు అవని, ఐదు వేలు అవని, పదివేలు అవని, దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరట మరీ మరీ మనం చేస్తూ ఉన్నాం. అదే రీతిగా మనకు మందిరానికి ఒక కెమెరా కూడా కావాలి. కాబట్టి కెమెరా విషయంలో మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, దయచేసి సహకరించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, ఒకవేళ మీరు టీవీ కార్యక్రమాలకు స్పాన్సర్ చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఇక్కడ పైన కనబడుతున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి, మరి మీకు వివరాలు తెలియపరుస్తాం. అలాగే మీరు ఏదైనా ఫోన్పే చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీరు చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఇక్కడ పైన కనబడుతున్న ఇదే నెంబర్కి మీరు చేయండి. ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది, జ్ఞాపకం చేసుకోండి. ఆ నెంబర్కి మీరు ఫోన్పే ద్వారా మీ సహకారాన్ని, మీ కానుకలు మాకు పంపించవచ్చు. అలాగే మరి మనకు చర్చికి ఒక సౌండ్ సిస్టమ్ కావాలి, దాని గురించి కూడా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. మరి మీరు ముందుకు రాగలిగితే ఎంతో దీవెనకరంగా ఉంటుంది. మరి జ్ఞాపకం చేసుకుని దేవుని చిత్తమైతే ఇంకా సువార్త సభలు వివిధ పట్టణాలలో కూడా పెట్టాలని ఆశపడుతూ ఉన్నాం. అంతా కూడా ఖర్చుతో కూడినటువంటి పనే. కాబట్టి మీకు ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా దేవునికి కొంచెం ఇచ్చి ప్రభుని ఘనపరచండి. ప్రతి నెల మీ కుటుంబ తరపున మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్య ఆగకుండా సాగిపోతుందని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఒక యవనస్తునిగా నిలబడి మరి దేవుని పనిని, దేవుని కార్యక్రమాలను బాధ్యతగా నమ్మకంగా జరిగిస్తూ ఉన్నాం. ఎవరికి పంపిస్తే మా కానుక మరి నమ్మకంగా పరిచర్యలో వాడబడుతుంది మీరు గమనించుకొని తెలుసుకొని మీరు పంపించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. మీరు పంపించే ప్రతి కానుక భయముతో భక్తితో మరి టీవీ కార్యక్రమాలకు, మందిర నిర్మాణానికి వాడుతూనే ఉన్నాం, జ్ఞాపకం చేసుకోండి. అయితే మరి ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది. కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి. రేపటి దినం కార్యక్రమం మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేరిట మేము రెండు చేతులు జోడించి మనవి చేస్తూ ఉన్నాను. ముందుకు రండి, ఆలోచన చేయకుండా మరి మీరు సహకరించగలిగితే ఈ పరిచర్యకు మీరు ఎంతో తోడ్పడిన వారు అవుతారు, సహకరించిన వారు అవుతారు. దేవుడు మీకు తోడుగా ఉండును గాక. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. దయచేసి సమయానికి కూర్చోండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం మరి మూడు పూట్ల కార్యక్రమాలు ప్రసారం అవుతూ ఉన్నాయి వివిధ ఛానళ్ళల్లో. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. మీరు చూడడం మాత్రమే కాక ఇతరులను చూసేలా కూడా ప్రయత్నం చేయండి, వాళ్ళకి తెలియపరచండి. ఒకవేళ మీరు కళ్యాణ్ బాబు ప్రసంగం ఇరవై నాలుగు గంటలు చూడాలని మీకు ఆశ ఉంటే మరి మనకు ఒక యాప్ కూడా ఉంది, కల్వరి ప్రార్థన టీవీ అనే ఒక యాప్ కూడా ఉంది. ఆ యాప్లో ఇరవై నాలుగు గంటలు మరి నా ప్రసంగాలు వస్తూనే ఉంటాయి. మీరు మొబైల్లో, మీ ఫోన్లోనే మీరు చూస్తూ ఉండొచ్చు. దైవ ఆశీస్సులు, దైవ మేలులు మీరు పొందొచ్చు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. ఈ మా వాట్సాప్ నెంబర్కి ఒకసారి మీరు హాయ్ లేదా ప్రైజ్ లార్డ్ అని మీరు పెట్టినట్లయితే మరి ప్రతిరోజు మా ద్వారా మీకు ఒక వాగ్దానము, అదే రీతిగా మరి శుక్రవారం, శనివారం, ఆదివారం జరిగే ప్రత్యేక ప్రార్థనలో లైవ్ కార్యక్రమాలు కూడా మీకు పంపించడం జరుగుతుంది. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మరి మీరు ఆ లైవ్ కార్యక్రమాలు మీరు పాల్గొనొచ్చు. ప్రియమైన దేవుని వారులారా, దయచేసి గమనించండి. ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు బహుబలంగా ఉపవాస కూడికలు, అదే అదే రీతిగా మరి ఆదివారం ఆరాధన కూడికలు కూడా జరుగుతూ ఉన్నాయి. వివిధ జిల్లాల నుండి, వివిధ గ్రామాల నుండి, వివిధ మండలాల నుండి అనేక మంది పాల్గొంటూ ఉన్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనాలు, రూములు అన్నీ మేమే ఉచితంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. రండి, మనందరం కలిసి ప్రభుని మహింపరచుదాం, ఆరాధించుదాం. మరి గడిచిన వారం ఊహించలేనంత జనము మరి ప్రభు మందిరానికి వచ్చారు. దైవ ఆశీస్సులు, దైవ మేలులు పొందారు. మీరు కూడా రండి, పాల్గొనండి, దైవ మేలులు పొందండి. హల్లెలూయా. మరి ఈ రోజున దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మరి వాక్యంలోకి వెళ్ళక మునుపు ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసేటువంటి వారు విష్ణు గారు. మరి రాజమండ్రి నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు వారిని వారి కుటుంబమును దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. నేను ఈరోజు కార్యక్రమం వస్తుంది అనుకోలేదు, కానీ దేవుని కృపను బట్టి చాలామంది మంచి హృదయం కలిగి ముందుకు వస్తూ ఉన్నారు. ఇలాగే మీరు కూడా వీక్షించేవారు ముందుకు రావచ్చు కదా, ఈ కార్యక్రమాలకు సహకరించవచ్చు కదా. అటు కృపను దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్. మరి వాక్యాలకు వెళ్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి గలతీయులకు ఆరో అధ్యాయం తొమ్మిదవ వచనం అందరం కలిసి చదువుదాం. మనము మేలు చేయుట యందు విసుగయుందుము, మనం అలయక మేలు చేసితమని తగిన కాలమందు పంట కోతుము. వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభుని కొందనాల స్తోత్రం. ఇదిగే సమయంలో నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యాలు జరగవు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకి ఏదైతే అవసరం ఉందో నాయనా అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మన అంశము మేలు చేయుటకు విసుగుపడుతున్నావా? హల్లెలూయా. చాలామంది చూడండి, ఇతరులకు ఏదైనా మేలు చేయాలంటే విసుగుపడతారు. ఒక రోజున మేమున్న ఇంటి దగ్గరలో ఒక ఆయన ఖాళీ బాటిల్ తీసుకొని వచ్చాడు. అమ్మా నాకు కొన్ని నీళ్ళు పట్టి ఇవ్వండి అమ్మా అని.
మా పక్కింటామంటా ఉంది, నీళ్ళు లేవు గీళ్ళు లేవు పోవయ్యే నుంచి అంటా ఉంది. ఇంట్లో ఇరవై ఐదు లీటర్ క్యాన్లు రెండు మూడు ఉంటాయి ఖచ్చితంగా ప్రతి ఇంట్లో. అంత బాటి నీళ్ళు ఇవ్వడానికి మనసు రాదండి కొంతమందికి. అన్నం కుక్కలకైనా పెడతారు కానీ ఎవరు నడుక్కున్న వాళ్ళు వస్తే అన్నం కొంచెం పెడదాంలే అనుకోరు. ఆ వచ్చిన వానికి మళ్ళీ క్లాసు, నీ కాళ్ళు చేతులు ముక్కు నోరు అన్నీ బాగున్నాయి కదా అంటారు చాలామంది. వానికి గతి ఏముందో పాపం ఉందో ఒక పూట అన్నం పెడదాము, ఒక పది రూపాయలు ఇద్దాము, ఇచ్చిన తర్వాత వానికి ఏదైనా చెప్దాం అనుకోరు. ఫస్టే క్లాస్ వీకేస్తారు చాలామంది కదా. మేలు చేయడానికి ఇసుకుపడతారు చాలామంది. ఏమ్మా ఇప్పుడే కదా మీ వాళ్ళకి ఇచ్చింది, మళ్ళీ మీ వాళ్ళందరూ ఇన్ని ఎదురుతాయి, అందరికి ఎంతమందికి ఇస్తాం మేము కదా. ఈ పాస్టర్ లేదా అప్పసం టీవీలో అడుగుతానే ఉంటారు కదా. ఎన్నో రకాలుగా విసుగు పడతానే ఉంటాం. భర్త వాళ్ళ చెల్లెలికి కానీ అక్కకి కానీ మేలు చేయడానికి తన భార్య అడ్డం వస్తూ ఉంటుంది, మేలు చేయనివ్వదు, ఇసుకు పడతా ఉంటుంది. అంతా మీ చెల్లెలికి పెడతావు, మీ అక్కకు పెడతావు, మేము లేమా, మీ పిల్లలు లేరా, మన పిల్లలు లేరా అనే మాటలు వింటూ ఉంటారు కదా. అమ్మా నాన్నకు పెట్టినవారు విసుగు పడతా ఉంటారు. ఎవరన్నా ఇబ్బందుల్లో ఉంటే ఏదో కొంచెం సహాయం చేద్దాం లేవే, కొంచెం సహాయం చేద్దాం లేండి అయ్యా అంటే ఒప్పుకోరు చాలామంది, విసుగు పడతానే ఉంటారు కదండి. ఈ మధ్యకాలం మనం చూస్తూ ఉన్నాం, ఒక ఆయన వడ్డీలు కట్టుకోలేక ఐదు రూపాయలు పది రూపాయల వడ్డీలు కంట వాళ్ళ ఫ్రెండ్స్ అని చెప్పి తీసుకున్నాడంట, వేధిస్తానే ఉన్నారంట. నువ్వు చచ్చిపోయినా మాకు ఇబ్బంది లేదు, మాకు డబ్బు కట్టంటా ఉన్నారంట. లాస్ట్కి రైల్వే ట్రైన్ ఎదురుగా వస్తూ ఉంది, ఆ పట్టలు నడుచుకుంటూ పోయి వీడియో తీసి పెట్టాడు, మీరు చూసే ఉంటారు దాన్ని. చనిపోయాడు తను, వడ్డీలు కట్టలేక డబ్బు కట్టలేక. మళ్ళీ ప్రాణ స్నేహితులంట, ఫ్రెండ్స్ అంట. ఒరే వడ్డీ లేకపోతే మళ్ళీరా, నీ నువ్వు బాగుండు, ముందు లక్షణంగా ఉండు, నీ భార్యతో పిల్లలతో బాగుండు, నీకాడ అన్నీ బాగున్నప్పుడే ఊరికి మాకు అసలు లేరా అనే అనే వాళ్ళు ఉన్నారా? లేరు కదా. శవాల మీద చిల్లర వేస్తూ ఉంటారు అన్నమాట. అది కూడా ఏరుకొని దాచిపెట్టుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ బురుగులలో జల్లుతూ ఉంటారు కదా, అది నేను చెప్పేది. చాలామంది అంతే ఈ రోజున మేలు చేయడానికి విసుగుపడుతూ ఉంటారు, ఇతరులకి ఏదైనా చేయడానికి విసుగుపడుతూ ఉంటారు. మా దగ్గర లేదంటారు, మా వల్ల కాదంటారు, మేము వెళ్ళిపోతామంటారు, మాకు చేత కాదంటారు. అంత స్తోమత ఉన్నప్పటికి కూడా, అన్నీ ఉన్నప్పటికీ కూడా మేలు చేయడానికి విసుగుపడతా ఉంటారు. అందుకే వాక్యం చెప్తా ఉంది, మనం అలయక మేలు చేసితిమని తగిన కాలమందు పంట కోతము. పంట కోతు మనము. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఏదైతే ఇతరులకు మేలు చేస్తావో తగిన కాలములో అంటే వాక్యం చెప్తుంది, ఆ పంటను కోస్తావు, ఆ ఆశీర్వాదాలు. నన్ను ఎంతోమంది వృద్ధులు, నాయనా నువ్వు నాకు మనవడి వంటి వాడవు నాయన, అన్నం పెట్టినవు నాయన, నీకు నా దీవెనలు లేకుంటాయనాయన. శుక్రవారం చాలామంది అనే దీవెనలు ఇవన్నీ నాకు నాయన నీకోసం మేము ప్రార్థన చేస్తున్నాం మనవడా, నా కొడుకు లాంటి వాడవు నాయన నువ్వు. ఈరోజు ఎంతోమంది బీదలకు ఈ మందిరం సహకరించగలుగుతూ ఉంది, ఎంతోమంది బీద సేవకులకు సహకరించగలుగుతూ ఉంది. వారందరి దీవెన ఆశీర్వాదాలే, వారి ప్రార్థనలే. ఈరోజు మీ అందరి ప్రార్థన ద్వారా ఈ కార్యక్రమాలు ముందు కొనసాగలుగుతూ ఉన్నాయి. మందిర నిర్మాణం అయితే నాకు శక్తికి చేత కాదది. నేను అనుకుంటా, ప్రభా నేను ఎప్పుడు ఏమేం చేశాను ప్రభా, నా మీద ఇంత కృప చూపిస్తున్నావు నువ్వు. నాకు ఎప్పుడు గుణం ఉంది, నా దగ్గర ఉంటే జోబులో డబ్బు ఉంటే గిన నాకు ఎవరైనా కనపడితే ఇచ్చేయాలనిపిస్తుంది. ఎంతో కొంత తీసుకోమ్మా, తినండి, భోజనం చేయండి. ఉన్నది పారేసుకోవడం లేదు, మేలు చేయాలా. హల్లెలూయా. ఒక దారి చూపించాలా మనం. అప్పుడు ఆ దీవెనలు నీకు వస్తాయి. చల్లగుండు బిడ్డ, చల్లగుండు నాన్న. ఈ ఈ కాలంలో అమ్మా నాన్న వదిలేసినటువంటి బిడ్డలను చూస్తూ ఉన్నాం నాన్న, కానీ నువ్వు నీ నీ భార్య మమ్మల్ని ఎంత బాగా చూసుకుంటారు నాన్న, మీరు చల్లగా ఉండండి నాన్న మీ బిడ్డలు నువ్వు కదా. ఆ దీవెనలు ఎంత బాగుంటాయి, ఎంత పాజిటివిటీ ఉంటుంది మనకి, ఎంత ఎనర్జీ ఉంటుంది మనకి. కోట్లు సంపాదిస్తే వస్తుందా? హల్లెలూయా. ఈరోజు మీరు అలయక మేలు చేసేవారిగా మీరు ఉంటే, try to do more things. మరి ఇంకొక మాట మీకు బైబిల్లో చూపిస్తాను చూడండి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనం దయచేసి చదువుదాం. మీరు సమ్మతించిన మాట వినిన యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. హల్లెలూయా. ఈరోజు మీరు ఇతరులకు మేలు చేయండి. దేవుని వాగ్దానం చేస్తా ఉన్నాడు మీ అందరితో, మీరు భూమి యొక్క మంచి పదార్థములను మీరు అనుభవిస్తారు, అనుభవిస్తారు. హల్లెలూయా. ప్రియా సహోదరి సహోదరులారా, మీ జీవితంలో మంచి కావాలా? ఎంత ఇస్తే అంత మంచి జరుగుతుంది. ఎంత ఆశీర్వాదకరంగా మీరు ఇతరులకు ఉంటే అంత ఆశీర్వాదాలు మీకు తిరిగి వస్తాయి. Give like a king. నేను చెప్పింది మీకు అర్థమవుతుందా? ఒక రాజు ఏ రీతిగా ఇస్తూ ఉంటాడో అలాగే take it and go, be happy. తీసుకో, వెళ్ళు, సంతోషంగా ఉండు. ఆ దీవెన నీకు రిటర్న్ వస్తుంది. హల్లెలూయా. అదే వాక్యం చెప్తా ఉంది, మీరు నా మాట వినిన యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను మీరు అనుభవింతురు. అనుభవించాలనుందా ఈ భూమి మీద? సంతోషం కావాలా? సమాధానం కావాలా? ఈ భూమి మీద మీరు ఆయన బిడ్డలుగా ఉండాలని ఆశపడుతున్నారా? సమృద్ధి కావాలా? సంతోషం కావాలా? మీకేం కావాలని ఇస్తాడు. అయితే ఆయన మాట వినండి, సమ్మతించి ఆయన చెప్పినట్లుగా ఇతరులకు మేలుకరంగా ఉండండి, హానికరంగా ఉండదు ఎప్పటికి కూడా. ఇంకొక మాట చెప్తా చూడండి, వీలైతే మేలు చేయండి. ఒకవేళ మేలు చేసే మనసు కానీ, మేలు చేసేటువంటి హృదయం కానీ, మేలు చేసేటువంటి స్తోమత లేకపోతే గమ్మునుండండి. అంతేగాని హాని మాత్రం తలపెట్టద్దు.
చాలామంది మేలు చేసేదానికంటే కీడు చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు ఈ మధ్యకాలంలో కదా. ఒరే కొంచెం మేలు చేయరా మేము బాగుపడతామంటే మేలు కాదు, కీడు చేసే వాళ్ళు ఉన్నారు, హానికరంగా ఉండే వాళ్ళు ఉన్నారు, మాటలతో పొడిచేవారు ఉన్నారు, అవమానాలతో బాధ పెట్టేవారు ఉన్నారు కదా, నిందలు వేసి బాధ పెట్టే వాళ్ళు ఉన్నారు, లేనిపోని సమస్యలు క్రియేట్ చేసి పెట్టేటువంటి వారు ఉన్నారు కదండి. హానికరంగా ఉండొద్దు. వీలైతే మేలు చేయండి, లేదంటే గమ్మున ఉండండి. హల్లెలూయా. చూడండి, ఒక మాట చూపిస్తాం మీకు పరిశుద్ధ గ్రంథం నుండి. ఇరవై వచనం చదివితే, సమ్మతింపక తిరగబడిన ఎడల నిశ్చయముగా మీరు ఖడ్గం పాలగుదురు, యెహోవా ఈలాగుననే సెలవిచ్చుచున్నాడు. ఒకవేళ మీరు సమ్మతించకపోతే, దేవుని మాటకు మీరు వ్యతిరేకంగా మీరు ఉన్నట్లయితే, తిరగబాటు చేస్తే ఆయన ఖడ్గానికి మీరు పాలవుతారు. అంటే శిక్ష తప్పదు, నరకం తప్పదు అని అర్థం. జాగ్రత్త. కలిగిన దాంట్లో మా పూర్వీకులు, మా అమ్మ కూడా చిన్నప్పుడు చెప్పేది, ఒరే నేను తినేటప్పుడు ఒక ముద్ద అడుక్కునే వారికి పెట్టు, ఒక ముద్ద విధవరాలకు పెట్టు, ఒక ముద్ద లేని వాళ్ళకి పెట్టు. అంత తినే బదులు కొంచెం తక్కువే తిను, పర్లేదు, నీకేం నువ్వేం సావవు, అది లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు నాన్న, వాళ్ళకి పెట్టు అని అంటది మా అమ్మ. ఇతరులకు నువ్వు చేయగలగాల, ఎంత చేయగలుగుతావు అంత నువ్వు చేయగలగాల, ఎంత పాసిబుల్ అయితే అంత పాసిబుల్. కొంతమంది రికమెండేషన్ చేయడానికి పోతారనమాట. అయ్యా నువ్వు కొంచెం రికమెండేషన్ చేస్తే మాకు ఉద్యోగం వస్తుందయ్యా, నువ్వు మాకు షూరిటీ సంతకం పెడితే మాకు కొంచెం లోన్ వస్తుంది, అయితే మాకు పదివేలు ఇవ్వండి, మాకు లక్ష రూపాయలు ఇవ్వండి, మాకు పది లక్షలు ఇవ్వండి, మీకు ఉద్యోగం వచ్చేట్టు చేస్తాం. మోసం చేయొద్దు, మేలు చేయండి, హెల్ప్ చేయండి ఇతరులకి. ఒకటి భవిష్యత్తు బాగైతే వాడు రేపు జీవితాంతం నిన్ను అనుకుంటాడు. మా నాన్నగారు అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు దాదాపుగా ఒక రెండు వందలు మూడు వందల దాకా పోలీసు ఉద్యోగాలు వేయించాడు మా నాన్న అప్పట్లో. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారికి మా నాన్నకి చాలా అను అనుబంధం ఉంది బాగా, ఎందుకంటే గన్మెన్గా పనిచేస్తాడు కాబట్టి చాలా అనుబంధం ఉంది అప్పట్లో. ఇప్పటికి కూడా మా నాన్న ఎవరికన్నా నాయకులకు కానీ ఎవరన్నా మా నాన్న సపోర్ట్ అడుగుతూ ఉంటారు, అయ్యా ఇట్లా పలానా భూమి సమస్య ఉంది, పలానా భార్య భర్తల సమస్య ఉంది. మా నాన్న ఇప్పటికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో వారికి మేలు చేస్తూ ఉంటాడు. వాళ్ళు అనుకుంటూ ఉంటారు మా నాన్నగారిని, బా యాకోబన్నా మీరు చేసిన సహాయం గొప్పది. చూసారా, ఈ రోజున మనం చేసే సహాయము, మనం రేపు ఎక్కడికైనా వెళ్తే అయ్యగారు బాగున్నారా, అమ్మ బాగున్నారా అని అడుగుతారు మిమ్మల్ని. అదే పని రోడ్డు మీదకి వచ్చి మిమ్మల్ని పలకరిస్తారు, ఇంట్లో నుంచి బయటకు వచ్చి పలకరిస్తారు. వాడు కళ్యాణ్ గాడు వచ్చాడే, ఏం కాదులే చూడు అని అన్నారంటే నువ్వు వాళ్ళ కుటుంబానికి ఏదో హాని చేసావని అర్థం, ఏదో మేలు చేయలేదని అర్థం, ఏదో వాళ్ళని ఇబ్బంది పెట్టావని అర్థం, ఏదో వారికి హాని చేసావని అర్థం. కాబట్టి నిన్ను ఎవరు లెక్క చేయడం లేదు. ఆలోచన చేయాలి. ఈరోజు నేను చెప్పే మాటలు చాలా దీర్ఘంగా మాట్లాడుతూ ఉన్నా. కాబట్టి మీరు ఇతరులకు మేలుకరంగా ఉండండి, మంచిగా మాట్లాడండి, నవ్వుతూ పలకరించండి, ప్రేమతో మాట్లాడండి, ఆదరించండి. అదే వారికి మేలు చేయడం. ఏదో డబ్బులు ఇవ్వడం అది కాదు, అది తర్వాత సంగతి. ముందు మీరు మాట్లాడే మాటలు, చెప్పే సలహాలు, చెప్పే సూచనలు, చేసే సహాయము వాల్యుబుల్గా ఉండాల, కరెక్ట్గా ఉండాల. అప్పుడు వారు నిన్ను నిజంగా వారు చచ్చిపోయిన వరకు నిన్ను జ్ఞాపకం చేసుకుంటారు. తెలుసా?
ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ఉదాహరణకి చూడండి, ఒకవేళ భార్య మంచి భార్య అనుకో, భర్త అనుకుంటాడు, ఆ రోజు నాకు పలానా ఆయన ఇచ్చి నీకు నేను ఇచ్చి నాకు పెళ్లి చేసినాడే కాబట్టి ఈరోజు మన ఇద్దరం సంతోషంగా ఉన్నాము. ఆయన ఆ రోజు సంబంధం చూడకపోయి ఉంటే ఈరోజు నువ్వెక్కడో నేనెక్కడో ఉండిందేమే, ఆయన అబ్బా చాలా గొప్పోడే అని అంటారు కదా. అదే ఒకవేళ గయ్యాలి భార్య అనుకో, అప్పుడేమంటాడు, అబ్బా ఆ రోజు వాడు నాకు బా మేలు అనుకొని తేలు తెచ్చిపెట్టి నాకు, నేను చచ్చిపోతున్నా కదా, వాడు ఈ పాటి చచ్చిపోయి ఉంటాడు ముసలోడు అని అంటారు కొంతమంది కదా. మేలు చేయండి, అన్ని రకాలుగా ఇతరులకు ఏది అడిగితే అది మేలు చేయండి, విసుకద్దు, అలసిపోవద్దు, సొమ్మసిల్లిపోవద్దు. అప్పుడు దేవుడు మీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. నేను చెప్పే మాటలు మీ అందరికీ అర్థమైంది నేను అను అనుకుంటా ఉన్నా. అర్థమైనాయా? హల్లెలూయా. అర్థమవుతున్నాయా? Praise the Lord. ప్రియమైన దేవుని వారలారా, మీరు అందించే ప్రతి స్పందన, మీ స్పందనను బట్టి నేను వాక్యాలు అందిస్తూ ఉన్నా. మీకు ఏవి కావాలి, ఏది ఆదరణకరంగా ఉంటాయి. కాబట్టి మీ కుటుంబంలో ఎవరైతే ఈ కార్యక్రమాలు వింటా ఉన్నారు, ఈ ప్రసంగాలు వింటా ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా అమ్మా అయ్యా మీకు చెప్తా ఉన్నాను, మేలు చేయండి. మీ కోడలకు మేలు చేయండి, మీ అత్తగారికి మేలు చేయి, మీ మామగారికి మేలు చేయి, మీ కొడుకులకి మేలు చేయి, కోడళ్ళకి మేలు చేయి, అందరికీ మేలు చేయి. హ్యాపీగా ఉండండి, అదే సంతోషం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచని ఎక్కడ వారు అక్కడ ప్రార్థన. ప్రభు వందనాలు స్తోత్రాలు. తన ఎదిగే సమయంలో ఇంతవరకు నీ మాటలు చెప్పే గొప్ప ధన్యత నాకు ఇచ్చిన అందరిని బట్టి నీకు స్తోత్రం. విన్న వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి, ఆశీర్వదించమని వేడుకుంటూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. దయచేసి గమనించండి, కొన్ని ప్రకటనలు మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాం. ఈ పరిచర్య ఎంతో భారభరితంగా జరుగుతూ ఉంది. ప్రతిదినం మీకు ఈ కార్యక్రమాలు ప్రసారం చేయాలంటే చాలా డబ్బులతో కూడినటువంటి పని, జ్ఞాపకం చేసుకోండి. మరి మీరు చూడడం మాత్రమే కాక దయచేసి ఇచ్చేవారిగా మరి మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేరిట మీ అందరూ కూడా మనవి చేస్తూ ఉన్నాను. మరి మనకు సువార్తకు ఒక వ్యాన్ కూడా కావాలి. ఆ వ్యాన్ ఇక్కడ మీకు పక్కన చూపిస్తారు చూడండి, చాలా రోజులు చూపిస్తూ ఉన్నాం. దయచేసి మరి మీరు ముందుకు వచ్చి సువార్త వాహనానికి మీరు ముందుకు రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. అలాగే మరి మందిర స్లాబ్ మరి దాదాపు ఒక ఆరేడు నెలల నుంచి మందిర నిర్మాణం ఆగిపోయింది, జ్ఞాపకం చేసుకోండి. మరి దేవుని చిత్తం అయితే డిసెంబర్ కల్లా మన స్లాబ్ వేసి ఆ మందిరం ప్రతిష్ఠించాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి ఇంకా చాలా తక్కువ టైం ఉంది. మరి ఇచ్చేవారేమో ఎవరు లేరు, జ్ఞాపకం చేసుకుని మీరు అందరూ ముందుకు రండి, దయచేసి సహకరించండి. మీ కుటుంబం తరపున అది రెండు వేలు అవని, ఐదు వేలు అవని, పదివేలు అవని, దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరట మరీ మరీ మనం చేస్తూ ఉన్నాం. అదే రీతిగా మనకు మందిరానికి ఒక కెమెరా కూడా కావాలి. కాబట్టి కెమెరా విషయంలో మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, దయచేసి సహకరించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, ఒకవేళ మీరు టీవీ కార్యక్రమాలకు స్పాన్సర్ చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఇక్కడ పైన కనబడుతున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి, మరి మీకు వివరాలు తెలియపరుస్తాం. అలాగే మీరు ఏదైనా ఫోన్పే చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీరు చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఇక్కడ పైన కనబడుతున్న ఇదే నెంబర్కి మీరు చేయండి. ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది, జ్ఞాపకం చేసుకోండి. ఆ నెంబర్కి మీరు ఫోన్పే ద్వారా మీ సహకారాన్ని, మీ కానుకలు మాకు పంపించవచ్చు. అలాగే మరి మనకు చర్చికి ఒక సౌండ్ సిస్టమ్ కావాలి, దాని గురించి కూడా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం.
మరి మీరు ముందుకు రాగలిగితే ఎంతో దీవెనకరంగా ఉంటుంది. మరి జ్ఞాపకం చేసుకుని దేవుని చిత్తమైతే ఇంకా సువార్త సభలు వివిధ పట్టణాలలో కూడా పెట్టాలని ఆశపడుతూ ఉన్నాం. అంతా కూడా ఖర్చుతో కూడినటువంటి పనే. కాబట్టి మీకు ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా దేవునికి కొంచెం ఇచ్చి ప్రభుని ఘనపరచండి. ప్రతి నెల మీ కుటుంబ తరపున మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్య ఆగకుండా సాగిపోతుందని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఒక యవనస్తునిగా నిలబడి మరి దేవుని పనిని, దేవుని కార్యక్రమాలను బాధ్యతగా నమ్మకంగా జరిగిస్తూ ఉన్నాం. ఎవరికి పంపిస్తే మా కానుక మరి నమ్మకంగా పరిచర్యలో వాడబడుతుంది మీరు గమనించుకొని తెలుసుకొని మీరు పంపించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. మీరు పంపించే ప్రతి కానుక భయముతో భక్తితో మరి టీవీ కార్యక్రమాలకు, మందిర నిర్మాణానికి వాడుతూనే ఉన్నాం. జ్ఞాపకం చేసుకోండి. అయితే మరి ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి. రేపటి దినం కార్యక్రమం మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేరిట మేము రెండు చేతులు జోడించి మనవి చేస్తూ ఉన్నాను. ముందుకు రండి, ఆలోచన చేయకుండా మరి మీరు సహకరించగలిగితే ఈ పరిచర్యకు మీరు ఎంతో తోడ్పడిన వారు అవుతారు, సహకరించిన వారు అవుతారు. దేవుడు మీకు తోడుగా ఉండును గాక. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. దయచేసి సమయానికి కూర్చోండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం మరి మూడు పూట్ల కార్యక్రమాలు ప్రసారం అవుతూ ఉన్నాయి వివిధ ఛానళ్ళల్లో. కాబట్టి జ్ఞాపకం చేసుకొని మీరు చూడడం మాత్రమే కాక ఇతరులను చూసేలా కూడా ప్రయత్నం చేయండి, వాళ్ళకి తెలియపరచండి. ఒకవేళ మీరు కళ్యాణ్ బాబు ప్రసంగం ఇరవై నాలుగు గంటలు చూడాలని మీకు ఆశ ఉంటే మరి మనకు ఒక యాప్ కూడా ఉంది, కల్వరి ప్రార్థన టీవీ అనే ఒక యాప్ కూడా ఉంది. ఆ యాప్లో ఇరవై నాలుగు గంటలు మరి నా ప్రసంగాలు వస్తూనే ఉంటాయి. మీరు మొబైల్లో, మీ ఫోన్లోనే మీరు చూస్తూ ఉండొచ్చు. దైవాశీస్సులు, దైవ మేలులు మీరు పొందొచ్చు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. ఈ మా వాట్సాప్ నెంబర్కి ఒకసారి మీరు హాయ్ లేదా ప్రైజ్ లార్డ్ అని మీరు పెట్టినట్లయితే మరి ప్రతిరోజు మా ద్వారా మీకు ఒక వాగ్దానము, అదే రీతిగా మరి శుక్రవారం, శనివారం, ఆదివారం జరిగే ప్రత్యేక ప్రార్థనలో లైవ్ కార్యక్రమాలు కూడా మీకు పంపించడం జరుగుతుంది. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మరి మీరు ఆ లైవ్ కార్యక్రమాలు మీరు పాల్గొనొచ్చు. ప్రియమైన దేవుని వారులారా, దయచేసి గమనించండి. ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు బహుబలంగా ఉపవాస కూడికలు, అదే అదే రీతిగా మరి ఆదివారం ఆరాధన కూడికలు కూడా జరుగుతూ ఉన్నాయి. వివిధ జిల్లాల నుండి, వివిధ గ్రామాల నుండి, వివిధ మండలాల నుండి అనేక మంది పాల్గొంటూ ఉన్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనాలు, రూములు అన్నీ మేమే ఉచితంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. రండి, మనందరం కలిసి ప్రభుని మహింపరచుదాం, ఆరాధించుదాం. మరి గడిచిన వారం ఊహించలేనంత జనము మరి ప్రభు మందిరానికి వచ్చారు. దైవ ఆశీస్సులు, దైవ మేలులు పొందారు. మీరు కూడా రండి, పాల్గొనండి, దైవ మేలులు పొందండి.
దేవుని పేరట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజున నేను మీకు మా గృహాన్ని, దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ గృహాన్ని చూపించాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. కాబట్టి కొద్ది నిమిషాలు మీ సమయం కేటాయించుకొని చూడండి. ఇది మేముంటున్నటువంటి ఇండ్లండి. దీని సైజ్ వచ్చేసి పదహైదుకు పన్నెండు అండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న గృహం, ఒక సింగిల్ రూమ్ అండి. మీరు చూడొచ్చు, మీరు ఒకసారి చూడొచ్చు, చూడండి ఒకసారి మొత్తం చూడండి ఒకసారి, మీకు కనపడుతుంది. ఇది సింగిల్ రూమ్ అండి, జ్ఞాపకం చేసుకోండి. మీకు చూపిస్తా ఉన్నాం. ఇక్కడ మా క్లాత్స్ అన్ని, మా బట్టలన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ పాస్టమ్మ గారి బట్టలు, మరి మా పాప బట్టలు పెట్టుకుంటామండి. పాప నిద్రపోతా ఉంది.
ఇది ఎవరైనా వచ్చినప్పుడు, ఏదైనా సేవకులు వచ్చినప్పుడు, అంటే ఎవరైనా విశ్వాసులు ఇక్కడ కూర్చుంటాము. నైట్ పూట ఇదేనండి మాకు బెడ్. ఈ పరుపుని మేము ఇలాగా వేసుకుంటామని ఇట్లా ఓపెన్ చేసుకుని ఇలా వేసుకుంటాము. మళ్ళీ ఉదయం లేవగానే దీన్ని మళ్ళీ క్లోజ్ చేసుకుంటాము. ఇక్కడ మా బెడ్షీట్స్ అన్ని పెట్టుకుంటామండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న చిన్న ఇల్లు అండి ఇది. ఒకే ఒక రూమ్ అండి, సింగిల్ రూము, చిన్న ఫ్రిడ్జ్ అండి. ఈ టేబుల్ వచ్చేసండి ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవడానికి, అందుకని ఈ టేబుల్ అట్లా దానికి వాడతామండి. అలాగే ఇది మా చిన్న వంట రూమ్ కదండి, మీరు చూస్తూ ఉన్నారు. చూడండి, రండి ఒకసారి రండి చూడండి, మీరు కూడా చూడండి. ఇది చిన్న రూమ్ అండి, త్రీ బై ఫోర్ అండి చిన్న రూము. ఇది మా సరుకులు, మా గ్యాస్ స్టవ్, అలాగే మా వంట సామాన్లు అన్నీ, మా పాత్రలు కూడా చూడండి ఒకసారి. దేవుడు దేవుని కృపను బట్టి చిన్న ఇల్లు అండి, దేవుడు మాకు ఇచ్చినటువంటి గృహం అండి. ఒకసారి మీరు బయటికి కూడా వస్తే ఇది చూస్తున్నారు కదండి, మా ఇల్లు అండి, చిన్న ఇల్లు, దేవుడు మాకు ఇచ్చిన గృహం అండి, చిన్న ఇల్లు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు దేవుని ఆలయము నిర్మాణం కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. దేవుని ఆలయం నిర్మాణం చూపిస్తాను. అతి గొప్ప మందిరం దేవుని కృపను బట్టి నిర్మించబడతా ఉంది. ఆ మేము ఉండే ఇల్లు చిన్నది కావచ్చు, కానీ దేవుడు మాకు ఇచ్చినటువంటి మందిరం చూడండి ఒకసారి. దాదాపుగా ఏడు వందల మంది కూర్చోవచ్చు అండి ఈ మందిరంలో. ఆరు వందల నుంచి ఏడు వందల మంది వరకు కూర్చోవచ్చు ఈ మందిరంలో. దేవుని మహాకృపను బట్టి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే ఒక సంవత్సరం నుంచి ఆగిపోయిందండి. మీరు చూడొచ్చు, గోడలు కూడా కొన్ని క్రాక్స్ వస్తూ ఉన్నాయి, గోడలు క్రాక్స్ వస్తూ ఉన్నాయి, అంటే గోడలు చీలుతా ఉన్నాయి, పిల్లర్స్కి కడ్డీలు చిలుము పట్టిపోతూ ఉన్నాయి, చిలుము పడతా ఉన్నాయి కడ్డీలకు కదండి. చూసారు కదండి, మందిరం గొప్ప మందిరం అండి, ఆగిపోయింది. ఆర్థికంగా చాలా నలిగిపోతూ ఉన్నాం, ఇబ్బందులు పడతా ఉన్నాం. తినీకి ఒక్కొక్కసారి ఉండదు, ఉండకపోవచ్చు. కానీ ఎందుకు మీకు ఇప్పుడు మా హోమ్ టూరు ఈ మందిరం ఎందుకు చూపిస్తున్నామంటే, దేవుడు మా మీద ఉంచిన బాధ్యతను మీరు కూడా పంచుకుంటారన్న ఆశతో, దేవుని ఆలయ నిర్మాణానికి మీరు ముందుకు వస్తారన్న ఆశతో మీకు చూపిస్తూ ఉన్నాం. మీకు బాగా గమనించారు లేదో, ఇది చిన్న ఇల్లు అండి మాది. దేవుని ఆలయం కొరకు ఇరవై ఐదు సెంట్ల స్థలం, నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడే నా తండ్రి ఇరవై ఐదు సెంట్ల స్థలం కొన్నప్పుడు దేవుడు నన్ను ఈరోజు నీ గ్రామానికి సేవ చేయడానికి పంపించాడు. మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా మీకు మా గృహం కూడా చూపించాము, మా కష్టాలు చూపించాము, మా ఇబ్బందులు చూపించాము. ఎన్నోసార్లు ప్రయాసపడి తినీకున్నా లేకపోయినా బాధల్లో కష్టాల్లో మోకాళ్ళు ప్రార్థన చేసుకునే స్థలం ఇదే. ప్రార్థన ఆలకించి దేవుడు ఈ నూతన మందిరం నిర్మించడానికి దేవుడు ఎంతగానో సహాయం చేస్తూ వస్తూ ఉన్నారు. దాదాపు సంవత్సరం అయింది మందిర నిర్మాణం ఆగిపోయి, మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద. కాబట్టి మీరు కూడా దేవుని ఆలయం కొరకు మీరు ముందుకు వస్తారని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. దేవుని ఆలయంలో మీరు కూడా బాధ్యతగా తీసుకోండి. ఈ వీడియో ఎందరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం.
లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.